Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 167 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ల రోడ్డుకి HMDA లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న లొకేషన్ వచ్చేసి మనము జస్ట్ Tukkuguda ORR నుంచి జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చాము. ఇక్కడ కనబడుతున్నదే అనమాట ప్లాటు, వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 167 గజాలు. సో 33-45 సైజులో 33 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంటుంది. సో మొత్తం డెవలప్మెంట్స్ అన్ని అయితే అయిపోయినాయి, మొత్తం కంప్లీటెడ్ ప్రాజెక్ట్ అనమాట, old project. So surrounding already 30-35 వేలు గజం ఉందన్నమాట కొత్త వెంచర్లో. అటువంటిది మనకు Tukkuguda ఈ ORRకి జస్ట్ 6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే HMDA layout project అనమాట. జస్ట్ మ్యాక్ విల్లాస్ ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు, విల్లా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి జస్ట్ బ్యాక్ సైడే ఉంటుందన్నమాట ఇది. సో ఇక్కడి నుంచి మనకు Foxconn company, Rangareddy collectorate, Kaynes company వీటికి వెళ్ళాలంటే జస్ట్ ఒక 14 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ఎయిర్పోర్ట్ కూడా జస్ట్ ఇక్కడి నుంచి ఒక 12-13 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏ రకంగా చూసుకున్నా శ్రీశైలం హైవేకి మనం జస్ట్ ఒక 1-2 కిలోమీటర్స్ లోపలే ఉంటాం అనమాట. సో ఫ్రెండ్స్, ప్లాట్ అయితే మంచిగా ఉంది, మంచి లేఅవుట్లో వచ్చేసింది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank.